Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకు నేను రైస్ ఐటెం తీసుకొని వచ్చినానండి. అది కూడా మన కొబ్బరి అన్నం, కోకోనట్ రైస్. అంటే సింపుల్గా మనకు క్యారీ త్వరగా అయిపోయేదానికి, ఎంత ఫాస్ట్గా అయిపోతే టేస్ట్ అంత అంత బాగుండాలి, కానీ ఫాస్ట్గా అయిపోవాలి కదా. సో అందుకోసం అనేసి సింపుల్ ఐటమ్స్ ఇంట్లో ఉండే వాటితో జస్ట్ కొబ్బరి ఉంటే, పచ్చి కొబ్బరి ఉంటే చాలండి, మనం రైస్ చేసేసుకోవచ్చు. దానికి ఏమేమి కావాలో చూద్దామండి. ఫస్ట్ అయితే గిన ఇంట్లో మనము దేవుని దగ్గర టెంకాయ కొట్టి పెట్టేసుకుంటాం. ఆల్మోస్ట్ కొందరైతే గిన టెంకాయలు ఉడికే తెచ్చుకొని, టెంకాయ తెచ్చుకొని ఆ టెంకాయతో ఏమైనా ఐటమ్స్ చేసుకోవాలని కూడా యూస్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ముక్కలు మిగిలిపోయినా కూడా ఇలా తుడుము పట్టేసుకొని అంత. నేనైతే ఒక కప్పు ముందుగా తుడుము పెట్టాను అనమాట. కొబ్బరి ఒక కప్పు, ఒక ఒక ఒకటే ఒకటి వచ్చేసి క్యారెట్, హాఫ్ వచ్చేసి ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అండి, రెండు పచ్చి మూడు పచ్చిమిర్చీలు, రెండు ఎండుమిర్చి మిర్చీలు అనమాట, చెక్క రెండు, అంటే ఒక ఒక చెక్కని రెండు భాగాలు చేసేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, నిమ్మక దెబ్బ ఒకటి, ఉల్లి వెల్లు ఇవి వెల్లుల్లిపాయలు వేసుకుని కూడా బాగుంటుంది. నేను శనక్కాయ పప్పులు, కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను. కళాయి పెట్టేసి కళాయిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ఫస్ట్ జీలకర్ర, చెక్క, పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఇవి వేసి పల్లీలు బాగా వేగాలన్నమాట. ఇవి మూడు బాగా వేపుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి పల్లీలు ముందు మనం వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేస్తే కనుక పల్లీలు మెత్తబడిపోతాయి. అందుకోసం అనేసి నేను జీలకర్ర, చెక్క, పల్లీలు వేసి వేంపుతున్నాను. ఈ పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవి వేసుకొని ఇవి కూడా బాగా వేగేలాగా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయల్లో తేమ పోయేంత వరకు వేపుకుంటే చాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఇవి వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది వేసుకొని ఇది కూడా బాగా వేపుకోవాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని వేపుకున్న తర్వాత ముందే మనం తురుము పెట్టుకున్నాం కదా, కొబ్బరి, క్యారెట్ ఇవి రెండు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి రెండు బాగా మగ్గనీయాలన్నమాట. బాగా సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆయిల్లో బాగా వేపుకోవాలన్నమాట. మరి మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టద్దని, మాడిపోతుంది. సో సిమ్లో పెట్టేసుకొని ఇవి బాగా వేపుకున్న తర్వాత తర్వాత ఇప్పుడు అందులో నిమ్మరసం వేయాలన్నమాట. కొద్దిగా నిమ్మరసం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, బాగా వస్తుంది కూడా టేస్ట్. నిమ్మరసం వేసుకొని ఆ నిమ్మరసం కూడా ఈ కొబ్బరి క్యారెట్కి బాగా కలిపి.
కలపాలన్నమాట. ఇవి కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అన్నం వచ్చేసి ఒక కప్పు కొబ్బరి తురిమికి మూడు కప్పులు రైస్ తీసుకుంటే సరిపోతుంది. నేను అందులో క్యారెట్ కూడా తీసుకున్నా కదా, అవన్నీ ఉన్నాయి కాబట్టి మూడు కప్పులు రైస్ అయితే బాగా సరిపోతుంది. రైస్ వేసి ఈ క్యారెట్ ఒక్కొక్క బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి సాల్ట్ సాల్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ లేదా one and half table spoon పడుతుంది. చిన్న స్పూన్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ పడుతుంది అనమాట. సాల్ట్ వేసి బాగా కలుపుకోవడమే అండి, ఇంకేం లేదు. బాగా కలిసిన తర్వాత సాల్ట్ కూడా ఫైనల్గా వచ్చేసి మనం కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. త్వరగా అయిపోయే ప్రాసెస్ కదా, సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి నేను చేసినట్టు ఈ కొబ్బరి అన్నం చేసి చూడండి. క్యారీకి త్వరగా అయిపోతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు క్యారీలో అన్నం ఉండదన్నమాట, అంత టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.